ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, ప్రభుత్వ భూముల సంరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టండి, లఘు చిత్రాలకు ప్రజాప్రభుత్వం ప్రోత్సాహం. ముఖ్యంగా చూసుకుంటే ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కోడ్ అమల్లో లేని ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ప్రారంభించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అయితే అన్నారన్నమాట. ముఖ్యంగా సొంతింటి కల నిజం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్ప స్ఫూర్తితో నెరవేర్చేదాకా వెనక్కి తగ్గేది లేదని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రతిపాదనలపై ప్రకటనలు అయితే విడుదల చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లు వివాదాల కారణంగా కోర్టు కేసుల్లో ఉన్న ప్రభుత్వ భూములు సాధించుకోవడానికి కావాల్సిన అన్ని చర్యలు కూడా తీసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇల్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. తెలంగాణలోని కేవలం మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో మాత్రమే ఇల్లు అయితే నిర్మాణం ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తారంట. ఆల్రెడీ నిర్మాణానికి సంబంధించి సో ఆదేశాలు అయితే వచ్చేసినాయి. తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కాకుండా ముందు ఈ రెండు జిల్లాల్లో ప్రారంభించిన తర్వాత ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయిన తర్వాత మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే పూర్తవు స్టార్ట్ చేస్తారని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.